మెదక్ పార్లమెంట్ BJP పార్టీ అభ్యర్థి raghunandan rao తరపున విస్తృతంగా మీరు ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రచారంలో ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఎలాంటి స్పందన వస్తుంది?
ఇలా మాది గజ్వేల్ కాన్స్టిట్యున్సీ మేడం. గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ప్రచారం కోసం ఏ గ్రామానికి పోయినా, ఏ తలుపును తట్టినా కూడా ఖచ్చితంగా మా చేతుల జెండాను చూసి మేము ప్రచారం చేయాలి. మేము వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళే స్వచ్ఛందంగా మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఈసారి గన్ షాట్గా మెదక్ గడ్డ మీద ఎగిరిపోయేది బీజేపీ జెండా. ఖచ్చితంగా raghunandan rao గారిని భారీ మెజార్టీతో గెలుస్తాడు. ఖచ్చితంగా మా ఓటు ప్రతి మా మా ఓటే కాదు, మా ఇంట్లో ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా raghunandan rao ని గెలిపిస్తామని చెప్పేసి మేము అడగక ముందుకే వాళ్ళంతా వాళ్ళే చెప్తున్నారు మేడం.
ఓకే, మరొక్కసారి మోదీ అంటూ ప్రజల వద్దకు వెళ్తున్నారు కదా, ఈసారి మళ్ళీ మోదీ ప్రధాని అయ్యే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ వంద మేడం, వందకు వంద శాతం నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావడం ఖాయం.
ఎందుకని సార్?
ఇలా ఖచ్చితంగా దేశంలో ఇలా నాలుగు వందల సీట్లతో మరొక్కసారి ఇలా నరేంద్ర మోడీ గారి హయాంలో మరొక్కసారి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కాబోతా ఉంది. ఎందుకు అంటే ఇలా దేశంలో ఇలా డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, పదేళ్ళుగా ఉన్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పది సంవత్సరాలనే ఏం చేసింది అనేది మొత్తం ప్రజల కళ్ళ ముంగట కనిపిస్తూ ఉంది.
ఓకే, పదేళ్లలో మోదీ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది ఏమీ లేదు, గాడిద గుడ్డు అని రేవంత్ రెడ్డి సభాముఖంగా ప్రకటించాడు. దీనిపైన మీ స్పందన ఏంటి?
ఇలా రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు అని చెప్పేసి మాట్లాడుతుంది కదా, మరి రేవంత్ రెడ్డి నువ్వు డెబ్బై ఐదు సంవత్సరాలు నీ నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, మరి నీ నీ డెబ్బై ఐదు సంవత్సరాల నీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఇలా దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఎవరన్నా ఏ చిన్న కుటుంబమైనా అభివృద్ధి చెందిందా? ఇలా డెబ్బై ఐదు సంవత్సరాలు నువ్వు పారి పరిపాలిస్తే ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంది. ఇలా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఏమి ఇయ్యలేదని చెప్పేసి ఈ సన్నాసి మాట్లాడుతున్నారు కదా రేవంత్ రెడ్డి.
అసలు ఏం చేశారు సార్ మోదీ?
ఇలా నేను చెప్తా ఉన్నా మేడం, ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా నువ్వు పల్లె గ్రామాలలో పోతే ఇలా గ్రామాలలో వెళుతున్నటువంటి సీసీ రోడ్లు కానీ, గ్రామాలలో వెళుతున్నటువంటి లైట్లు కానీ, వేసినటువంటి సీసీ రోడ్లు కానీ, ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా నరేంద్ర మోడీ గారు ఇలా ఒక పది పదిహేను సంవత్సరాల కింద ఇంట్లో ఉన్నటువంటి మహిళలు బుర్ర పట్టుకొని బయటకు పోయేటువంటి పరిస్థితి ఉండే, ఇలా దేశంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఆత్మగౌరవంతో బతకాలని చెప్పేసి ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలతోటి ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి ఇలా బాత్రూమ్ కట్టించిండు. ఇలా ప్రతి గ్రామాలలో వేస్తున్నటువంటి రోడ్లు కానీ, ఇలా గ్రామాల్లో కట్టించినటువంటి డంపింగ్ షెడ్లు కానీ, ఇలా పూర్తిగా గ్రామాల అభివృద్ధి ఏదైతే ఉందో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఇలా మొత్తం ఇలా నరేంద్ర మోడీ గారి సిద్ధాంతం ఒకటే.
ఓకే, అందులో రాష్ట్ర ప్రభుత్వ నిధులు లేవంటారా?
ఇలా మేడం ఇలా సొమ్ము ఒకరిది సోకొకరిది అనే విధంగా ఇలా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం అయితే ఇలా ప్రచారం చేసుకునేది మాత్రం ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇలా నరేంద్ర మోడీ గారు ఒక సిద్ధాంతం ఒకటి, ఇలా గ్రామ ఇలా గ్రామాభివృద్ధి దేశాభివృద్ధిగా, దేశాభివృద్ధి నరేంద్ర మోడీ గారి అభివృద్ధిగా ఇలా ఆయన ఇరవై నాలుగు ఒక రోజులో పద్దెనిమిది గంటలు ఇలా దేశం కోసం పనిచేస్తూ ఉన్నాడు. ఇలా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతోటే వస్తున్నాయి తప్ప ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఎయిటీ పర్సెంట్ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తే ఇలా ట్వంటీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకొని దానికి ఇలా బాత్రూమ్ నరేంద్ర మోడీ కట్టిస్తే దాని మీద ఈ ఈ ఇదైతే ఈ ప్రాంతీయ పార్టీ ఉందో, ఏదైతే ఈ గవర్నమెంట్ ఉందో, ఇలా ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారు బాత్రూమ్ కట్టిస్తే ఈయన బాత్రూమ్ మీద బొమ్మ వేసుకొని నేనే కట్టించిన అని చెప్పేసి ప్రచారం చేసుకోండు. ఇలా నేనేమంటాను మేడం, ఇలా సొమ్ము అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఇలా కేంద్రం ఇలా నరేంద్ర మోడీ గారు డబ్బులు పంపిస్తే ఇలా మేము చేసినామని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు.
ఓకే. సో మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి ఎందుకు చేర్చలేకపోతున్నారు బీజేపీ నాయకులు?
ఇలా ఖచ్చితంగా మేడం, ఇలా ప్రతి గడప గడపకు ప్రతి గడప చాలామందికి తెలుసు. ఇలా దాన్ని మేము దాన్ని ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా పబ్లిక్ తెలవాలి. ఇలా చాలామందికి ఎడ్యుకేషన్ పీపుల్స్కి తెలుసు, కానీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి జనాలకు మాత్రం ఇవి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పంపిస్తున్నారని చెప్పేసి తెలియ తెలియలేదు వాస్తవానికి. ఎందుకంటే ఇలా ఇలా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల కూడా పార్టీ అనేది ఇప్పుడిప్పుడు పికప్ అవుతుంది. ఇలా కార్యకర్తలు గ్రామానికి ఒక కార్య బీజేపీ కార్యకర్త ఒక్క కార్యకర్త ఉంటే ఇలా వంద మంది బీఆర్ఎస్ పార్టీకి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులకు మా బీజేపీ కార్యకర్త ఒక్కడు వంద మందికి సమాధానం చెప్పేటువంటి స్థాయిలో ఇలా ఆ అంచెలంచెలుగా పార్టీ అభివృద్ధి చెందుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి ఒక్కరి కూడా ఇలా ప్రతి వ్యక్తి కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం నిధులేంది, ఇలా రాష్ట్ర ప్రభుత్వం నిధులేంది అని చెప్పేసి చెప్పే ప్రయత్నం భాగంగా ఇలా చేస్తున్నటువంటి ప్రచారం ద్వారా కూడా మేము ప్రతి కుటుంబానికి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఓకే. మెదక్ పార్లమెంటులో కనీసం బీజేపీకి సంబంధించినటువంటి ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు, లేరు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఎంపీ అభ్యర్థి గెలుస్తాడంటారా?
ఇలా వందకు వంద శాతం మేడం. ఇలా ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఎంపీ ఎలక్షన్లకు చాలా తేడా ఉంటుంది. ఇలా గల్లీలో ఎవరున్నా సరే ఇలా గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మాత్రం ఖచ్చితంగా మరొక్కసారి నరేంద్ర మోడీ గారే ఉండాలి. నరేంద్ర మోడీ గారు ఉంటేనే మా బతుకులు బాగుపడతాయి, నరేంద్ర మోడీ గారు ఉంటేనే మా జీవితాలకు మా బతుకులకు రక్షణ ఉంటుందని చెప్పేసి ఇలా ఇలా దేశంలో ప్రతి దేశంలో ఉన్నటువంటి చిన్న ఏ తండాకు పోయినా కూడా ఖచ్చితంగా నరేంద్ర మోడీ కావాలి అని చెప్పేసి ఇలా తండా వాసులు కూడా చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఇలా ఇవి పార్లమెంట్ ఎలక్షన్లకు శాసనసభ ఎలక్షన్లకు సంబంధం లేనటువంటి ఎలక్షన్లు మేడం. ఖచ్చితంగా దేశంలో మాత్రం నరేంద్ర మోడీ గారు ఉంటేనే మేము బాగుపడతాం. మా ప్రాణాలు కరోనా కష్టకాలంలో ఇలా ఇలా తండ్రి కొడుకు సంబంధం లేకుండా తండ్రి చచ్చిపోతే కొడుకు కూడా ఉన్నటువంటి పరిస్థితి, ఎంత సొంత కుటుంబ సభ్యులు ఎంత ఎంత సుట్టపొడైనా రానటువంటి పరిస్థితి. ఇలా అలాంటి కరోనా కష్టకాలంలో ఇలా మా ప్రాణాలు కాపాడినటువంటి దేవుడు మా నరేంద్ర మోడీ. ఖచ్చితంగా మరొక్కసారి నరేంద్ర మోడీని ఓటేసి ఓటేసి గెలిపించుకుంటాం. నరేంద్ర మోడీ గారు ఉంటేనే మా ప్రాణాలు మా ప్రాణాలకు రక్షణ అని చెప్పేసి ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ వాళ్ళకి అర్థమైపోయింది.
సో మెదక్ పార్లమెంటులో raghunandan rao గెలుస్తారంటారు?
వందకు వంద శాతం మేడం, raghunandan rao గెలుపుని ఎవరు కూడా ఆపలేరు. ఇలా ఒక విషయం చెప్తా మేడం నేను. ఇలా కాంగ్రెస్ పార్టీ వాడు టీఆర్ఎస్ పార్టీ వాడు ఒక సర్వేలు చేయించుకుంటారట. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం సర్వే చేసుకుంటాడు, నీలం మధు గెలుస్తాడని చెప్పి సర్వే చేసుకుంటారట. ఏ రకంగా గెలుస్తాడు నీలం మధు? ఇలా తన స్వార్థం కోసం ఏనాడు కూడా కులాన్ని పట్టించుకున్నాడు. ఇలా తన స్వార్థ రాజకీయాల కోసం కులం ముసుగేసుకొని ఇలా కులం ముసుగేసుకొని ఇలా అధికార పార్టీలు ఉన్నప్పుడు కులం గుర్తు రాలేదా ఈ నీలం మధుకు? ఇలా తన స్వార్థం కోసం కులం ముసుగేసుకొని పూటకొక పార్టీ మారుకుంటా ఇలా నలభై రోజులలో నాలుగు పార్టీలు మారినటువంటి వ్యక్తి మేడం ఈ నీలం మధు. రేపు గెలిచిన తర్వాత కూడా పార్టీలో ఉంటాడా ఉండడా అనే నమ్మకం ఇలా మెదకులో ఉన్నటువంటి ప్రజలందరికీ ఎవరికి నమ్మకం లేదు. ఇలా ఆయన గెలుస్తారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు సర్వే చేసుకుంటారట, ఇలా బీఆర్ఎస్ వాళ్ళు సర్వే చేస్తుండు ఖచ్చితంగా వెంకటరామరెడ్డి సర్వే గెలుస్తారని చెప్పేసి. ఏ రకంగా గెలుస్తారు వెంకటరామరెడ్డి? ఇలా ఎవరు వెంకటరామరెడ్డి? ఇలా మెదక్ జిల్లాలో ఇలా మెదక్ జిల్లాలో వెంకటరామరెడ్డిని అభిమానించేటోళ్ళకంటే వెంకటరామరెడ్డికి ఓటేసేటోళ్ళకంటే వెంకటరామరెడ్డిని ద్వేషించేటోళ్ళు వెంకటరామరెడ్డి బాధితులు ఎక్కువ ఉన్నారు మెదక్ జిల్లాలో. ఇలా ఆయన రాత్రికి రాత్రి ఇలా మల్లన్న సాగర్ మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ సాగర్ కానీ ఆ బాధితులను ఎవరైతే ఉన్నారో రాత్రికి రాత్రి ఊర్లను ఊర్లు ఖాళీ చేయించినటువంటి దుర్మార్గుడు వెంకటరామరెడ్డి. రైతులను అద్దుమ రాత్రి రైతులను కాకిలతో కొట్టించినటువంటి దొంగ ఈ ఈ వెంకటరామరెడ్డి. ఇలా వెంకటరామరెడ్డి ఇలా రైతుల దగ్గర బలవంతంగా భూమి లాక్కొని ఆరు లక్షలకు వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి ఇలా కోటి రూపాయల చొప్పున వేరే వేరే కంపెనీలకు అమ్ముకున్నటువంటి దుర్మార్గుడు వెంకటరామరెడ్డి. ఈ ఈ ఈ దొంగ గెలుస్తారని చెప్పేసి ఇలా బీఆర్ఎస్ పార్టీ సర్వే చేయించుకుంటుంది. అదేవిధంగా ప్రజలు సర్వే చేస్తున్నారు. ప్రజలు ఏం సర్వే చేస్తున్నారు? ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా raghunandan rao గెలుస్తారని చెప్పేసి ఇలా ఏ పార్టీ ఇలా వాళ్ళు చేసుకున్నట్టు మేము సర్వే చేయలేము మేడం. ఇలా ప్రజలు చేసుకుంటారు సర్వే. ఖచ్చితంగా raghunandan rao గెలుస్తారు. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు. ఇలా ఐదు వందల సంవత్సరాలు అంటే కళ ఇలా ఎవరు కూడా సాధ్యం, ఏ ప్రభుత్వం వల్ల చేతగాలే. ఇలా ఐదు వందల సంవత్సరాల హిందువుల కళ ఇలా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతనే ఇలా రామ మందిరం అనేది నిర్మాణం జరిగింది. ఇలా ఎంతోమంది ఇలా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతనే ఎన్నో కంపెనీలు వచ్చినాయి, ఎన్నో ఎంతోమందికి ఉపాధి దొరికింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా సర్వే చేయించుకుంటారు. ఇలా raghunandan rao గారిని గెలిపించుకుంటే ఖచ్చితంగా మా ప్రజల గొంతుకగా ఆయన వినిపిస్తాడు. ఇలా ఒక ఎమ్మెల్యే గెలిస్తేనే, ఒక ఎమ్మెల్యే దుబ్బాక నుంచి ఎమ్మెల్యే గెలిస్తేనే ఇలా రాష్ట్రం మొత్తం దుబ్బాకను చూసే విధంగా చేసినటువంటి ఘనత మా raghunandan rao గారిది. ఇలా ఎంపీ గెలిపించి ఆయన పార్లమెంట్ గెల్ పార్లమెంట్ పంపిస్తే ఇలా ఢిల్లీ స్థాయిలో కూడా ఇలా మెదక్ పేరు వినిపించే రకంగా మా raghunandan rao చేస్తారని చెప్పేసి మెదక్ ప్రజలకు అందరూ కూడా నమ్మకం కలిగిస్తూ ఉంది. ఇలా ఆ శ్రీరాముడికి హనుమంతుడు ఏ విధంగా తోడో ఈ నరేంద్రుడికి ఖచ్చితంగా raghunandan rao అదే విధంగా తోడై ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి నాలుగు వందల సైన్యంలో ఖచ్చితంగా ఒక మొట్టమొదటి వరుసలో మా raghunandan rao ఉంటారని చెప్పేసి ప్రజలందరికీ, మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ, మాకందరికీ కూడా ఖచ్చితంగా పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది.